నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆహారం మాని నీళ్లు మాని నేను దేవుని అడిగాను, Lord, what wrong did I do? నేనేం తప్పు చేశాను? ఇప్పుడు ఇలా జరగటానికి ఉన్న కారణం ఏంటి? I need an answer. Bible, నేను నీకు తోడుగా ఉన్నాను. బైబిల్ మూసిపెట్టి నీవు తోడుగా ఉంటే why this happened? Second day కూడా నేను నీకు తోడుగా ఉన్నాను. మరలా మూసిపెట్టి నీ తోడుగా ఉన్నాను చెప్పి ప్రయోజనం లేదు ప్రభువా, నిరూపించాలి, నిరూపించాలి. వేరే అనేకులకు ఉన్న అనుభవం వేరు కావచ్చు. వారు చెప్తున్నది మూడో దినం జవాబు వచ్చింది అని కావచ్చు. కానీ మూడో దినం నాకు జవాబు రాలా. మూడో దినము కూడా అదే వాక్యమే వచ్చింది, నేను నీకు తోడుగా ఉన్నాను. కానీ ఇప్పుడు మాత్రం తోడుగా ఉన్నాను అని వాక్యములో ఆ నేను అన్నది మాత్రం కొంచెం జ్ఞాన్. మలయాళం బైబిల్ చదువుతా ఉండే ഞാൻ നിന്നോട് കൂടെയുണ്ട്, నేను కొంచెం ఎజెక్టెడ్గా ఉండను. జ్ఞాన్, నేను, ఈ నేనెవరు అని అడిగారు. ఈ నేనని చెప్తున్న నేనెవరు? ప్రపంచ మండలమును మొత్తం మాట చేత సృష్టించిన వాడున కానా? హల్లెలూయా. అగాధ జలములను ఆమె గుప్పిట్లో తీసుకుంటున్న వాడున కానా? కొండల్లో పొట్టేలు వలె ఎదిరించి వాడున కానా? ఈ నేనెవరు? నీకు ఊపిరిచ్చిన వాడను నేనే కదా అని అనేకమైన ప్రశ్నలు అదే నేను అనే మాట నుండి వచ్చినప్పుడు నేను తిరిగి చెప్పాను, ప్రభువా నీవు నాకు తోడుగా ఉంటే నేనెందుకు దిగులు పడాలి, నేనెందుకు భయపడాలి, నేనెందుకు నిరాశ చెందాలి? తలుపు తెరచి నేను బయటకి వచ్చినప్పుడు అక్కడ వేచి ఉండిన సహోదరుడు జోషి, మీలో కొందరికి తెలుసు, ఆమె సవరపు జోషి బాబు, స్తోత్రం. జోషి వచ్చి అడిగారు, సార్ దేవుడు ఏమైనా జవాబిచ్చారా? నేను ఆయనకిచ్చిన జవాబు ఇది. జోషి, దేవుడు ఎప్పుడో జవాబిచ్చారు, ఈ రోజే నాకు అర్థమైంది. హలో, మీకు అర్థమవుతుందా? ఇది నాకు మనకు అర్థం కావాలి. He is a very same God. నిన్న నేడు యుగ యుగములకును ఆయన మార్పు లేని దేవుడు. ఆయనకి ఆమేన్ ఛాయైనను చంచలత్వమైనను గమనాగమన వల్ల కలుగు ఏ ఛాయైనను చంచలత్వమైనను లేనివాడు. There is no variableness, no shadow of change with my God. He is the very same God. ఆయన ఎవరవని ఎరిగి ఆయనను నమస్కరించు, ఆయన్ను స్తుతించు. మన కన్వీనియన్స్లో కాదు ఆయన కార్యం చేస్తారు. ఆయన కరుణామయుడే. మన చేత ప్రభు కనికరించు ప్రభు. ఇప్పుడు గాడ్ సేస్ నో నో. ప్రభు ఆయన ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఇప్పుడు నీవు జవాబు ఇవ్వాలి. గాడ్ సేస్ నో, నీ బుద్ధి కాదు ఆయనది.
నీ ఎదురు చూస్తున్నారు, ఆయన ఇలా అన్ని బిహేవ్ చేసేటప్పుడు నీలో ఒక అద్భుతం జరిగి నీవేదో గొప్పవాడై నీవేదో సంథింగ్ అయితే ఆయన వింటారని. నో, ఎవరిని ఎలా పట్టుకోవాలో దేవునికి తెలుసు. నిన్ను ఈరోజు విసిగిస్తున్నా, నిన్ను ఈరోజు దూషిస్తున్నా, నిన్ను అవమానపరుస్తున్న వ్యక్తి ఉంది కదా, రేపు నిన్ను అడుగుతారు, ప్రార్థన చేస్తారా, నా కొరకు ప్రార్థన చేస్తారా? అనుభవం నుండి చెప్తున్నాను నేను. He knows. నా దేవునికి మంత్రి అయి ఉండి ఆలోచన చెప్పి ఉన్నవారు ఎవరు? ఆయనకి ఎవరు ఉపదేశించనక్కర్లేదు, ఆయనకి ఏది చెప్పనక్కర్లేదు. Simply receive from him. ఆయన ఆయన యొద్ద నుండి వస్తున్నది అలాగనే స్వీకరించి హల్లెలూయా ధన్యవాద్ చెప్పేదను రాజా, స్తోత్రము చేతును రాజా, నీకు ధన్యవాద్ చెప్పేదను రాజా, స్తోత్రము. కమాన్, ధన్యవాద్ యేసు రాజా, ధన్యవాద్ యేసు రా. ఓ శబ్దమెత్తి అందరం కలిసి ధన్యవాద్ యేసు రాజా, ధన్యవాద్ యేసు రాజా. గతమంత కాపాడితివి ధన్యవాద్ రాజా, గతమంత కాపాడితివి ధన్యవాద్ రాజా, కొత్త దినం నొసగితివి ధన్యవాద్ రాజా, మాకు కొత్త దినం నొసగితివి ధన్యవాద్ రాజా, ధన్యవాద్ యేసు రాజా, ధన్యవాద్ యేసు రాజా, ధన్యవాద్ యేసు రాజా, ధన్యవాద్. Hallelujah. Hallelujah. So God says, let us move on to perfection. Let's move on to perfection. పక్కనున్న వ్యక్తి వైపు తిరిగి చెప్పండి, let us move on to perfection.